బ్రేకింగ్ న్యూస్ హైదరాబాద్లో జీహెచ్ఎంసీలో వార్డుల సంఖ్య భారీగా పెరిగిపోయింది. ప్రభుత్వం తాజాగా జారీ చేసిన ఉత్తర్వులతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మున్సిపల్ వార్డులు నూట యాభై నుంచి నూట ముగ్గురు రెండవంతానికి మూడు వందలకు పెరిగాయి. జిహెచ్ఎంసీ పరిధిలోని ఇరవై మున్సిపాలిటీలను, ఏడు కార్పొరేషన్స్లను విలీనం చేస్తూ ఈ పెద్ద నిర్ణయం తీసుకున్నారు. జిహెచ్ఎంసీ కమిషనర్ సమర్పించిన వార్డ్ రీఆర్గనైజేషన్ నివేదిక ఆధారంగా ఈ ఉత్తర్వులను జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీల డేటాను పరిశీలించిన తర్వాత జిహెచ్ఎంసీ కమిషనర్ పూర్తి వివరాలతో ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పించినట్లు సమాచారం. హైదరాబాద్ నగర పాలనలో ఇది ఒక పెద్ద అడుగుగా భావిస్తున్నారు.